Last 5 minutes.
Last 10 seconds. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. మన రెండు చేతులు కళ్ళ మీద ఉంచుకుందాం 5 సెకండ్స్. మన రెండు అరచేతులు కళ్ళ మీద ఉంచుకుందాం 5 సెకండ్స్. ఇలా ఉంచుకోవడం వల్ల మన చేతుల్లో ఉన్న ప్రాణశక్తి అంతా తిరిగి మన కళ్ళ ద్వారా మన లోపలికే వస్తుందన్నమాట. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా చేతులు తీస్తూ కళ్ళు తెరుద్దాం నెమ్మదిగా. యా, ధ్యానానికి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా గట్టిగా, సరిపోదు, గట్టిగా, ఇంకా
Ez van.
ఇంకా ఇంకా.
ఇంకా చాలా అద్భుతంగా ధ్యానం చేశారు అందరూ. మీకు అందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. యా, సో ఈరోజు ఇలా మనందరం కూర్చోవడానికి కారణమైంది ఈ ఇల్లు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ముఖ్యంగా ఈ ఇంట్లో ఉన్నటువంటి మాస్టర్లు ఈ అందరి కలయికకు కారణమయ్యారు. ఈ మాస్టర్లకి గట్టిగా చప్పట్లు కొడదాం. అండ్ ఇండియాలో అయితే ఎంతోమంది మాస్టర్లు ఉన్నారు, కానీ ఈ అమెరికాలో ఒకే ప్లేస్లో ఈరోజు మనకు ఎంతో సీనియర్ మోస్ట్ మాస్టర్స్ మన ముందర ఉన్నారు. ముఖ్యంగా సాయి కుమార్ రెడ్డి సార్, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. పత్రి సార్తో జీవించడం అన్నది సింహం నోరు తెరిచి ఆ సింహం నోట్లో తల పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఎవ్రీ సెకండ్. ఆ సింహం ఏం చేస్తుందో తెలీదు. సో ఆయనతో మొత్తం మ్యాక్సిమం ఎంతో టైం ఉన్నారు సాయి కుమార్ రెడ్డి సార్. ఈరోజు ఆయన ఇక్కడ ఉన్నారు. సో సాయి కుమార్ రెడ్డి సార్ని మనం ఇన్వైట్ చేసుకుందాం. సాయి కుమార్ రెడ్డి సార్ని పిలవండి సార్. అలానే మనకు నాగేశ్వరరావు సార్ అంటే చాలామంది నాగేశ్వరరావు గారు ఉంటారు, కానీ సైంటిస్ట్ నాగేశ్వరరావు సార్ అంటే వెంటనే అందరికీ ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి మాస్టరు. అఖండ ధ్యానం, మౌన ధ్యానం అంటే సైంటిస్ట్ నాగేశ్వరరావు సార్ పేరు వచ్చేస్తుంది. ధ్యానాన్ని ఎంతో అద్భుతంగా, ఎంతో సైంటిఫిక్గా అందరికీ తెలియజేస్తున్నటువంటి గొప్ప మాస్టర్ సైంటిస్ట్ నాగేశ్వరరావు సార్. ఈరోజు సార్ ఇక్కడ ఉండడం అన్నది ఎంతో మహద్భాగ్యం. ఇది ఇద్దరు గ్రేటెస్ట్ మాస్టర్స్, ఒకరు సాయి కుమార్ రెడ్డి గారు, ఇంకొకరు సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు. ఇద్దరు మాస్టర్ల యొక్క అనుభవం ఈరోజు మనం ఎంతో అద్భుతంగా తెలుసుకుంటాం. వారి సాధన, వారి అనుభవం చాలా అపారం. ఏదైనా మనం వినాలంటే కూడా జ్ఞానానికి సంబంధించి అర్హత ఉంటే తప్ప అది మనం వినలేము, అది మన దగ్గరికి రాదు. వినడానికి, విన్నది ఆచరించడానికి కూడా ఎంతో టైం పడుతుంది. ఎంతోమందికి తెలుసు ధ్యానం. సో గట్టిగా చప్పట్లు కొడదాం సాయి కుమార్ రెడ్డి సార్కి. సో ఈ సందర్భంగా సాయి కుమార్ రెడ్డి సార్ దగ్గర నుంచి మనం ఆయన యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకుందాం. తర్వాత సైంటిస్ట్ నాగేశ్వరరావు సార్ ఉన్నారు, ఆ మాస్టర్స్ యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకుందాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన phone numbers.
Pyramid spiritual society movement వ్యవస్థాపకులైన బ్రహ్మర్షి పత్రి గారికి, స్వర్ణమాల పత్రి గారికి మనము కృతజ్ఞతలు తెలుపుకున్నాం. నా పేరు సాయి కుమార్ రెడ్డి. నేను గత 27 సంవత్సరాలుగా అంటే 1996 నుంచి ధ్యానంలో ఉన్నాను. ధ్యానం చేస్తున్నాను రెగ్యులర్గా. ధ్యానానికి ముందు, ధ్యానం తరువాత అనే రెండు జీవితాలు ఉంటాయి ప్రతి మనిషికి. ఎలాగైతే భారతదేశాన్ని గురించి మాట్లాడుకున్నప్పుడు బిఫోర్ ఇండిపెండెన్స్, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అని ఎలా మాట్లాడుకుంటామో, మనిషి జీవితంలో కూడా ధ్యానానికి రాకముందైతే బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ అని మాట్లాడుకుంటుంటాం జనరల్గా ఏదైనా సందర్భం వస్తే. మరి ధ్యానానికి వచ్చిన తర్వాత, ధ్యానం తర్వాత, ధ్యానానికి ముందు చాలా వ్యత్యాసం ఉంటుంది. నా జీవితంలో కూడా అదే జరిగింది. నేను ధ్యానానికి సత్య కోసమో లేకపోతే నన్ను నేను తెలుసుకోవాలనో నేను రాలేదు. మానసిక ప్రశాంతతకు, శారీరకమైన రుగ్మతలకు ధ్యానం చేస్తే పోతాయని ఒక మిత్రుడు అన్నామలై ద్వారా తెలిసినప్పుడు నేను రావడం జరిగింది. ఎప్పుడైతే అన్నామలై ద్వారా ధ్యానం నేర్చుకున్నానో, ధ్యానానికి రాకముందు రకరకాల ప్రయోగాలు చేశాను. అనేక మంది మాస్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన అనేక పద్ధతుల్లో చేశాను. అలాగే వాస్తుశాస్త్రం పైన చాలామంది మాస్టర్స్ దగ్గరికి పోయి దానిపైన కూడా ఎక్స్పెరిమెంట్ చేశాను. ఇలా చేస్తూ చేస్తూ ఒక తాత్కాలికమైన ఉపశమనం కలిగేదే కానీ శాశ్వతమైన సమాధానాలు దొరికేటివి కాదు. ప్రతి మనిషి ఒక అమావాస్య పౌర్ణమిలాగా మనకు అనుకున్నట్లు జరుగుతూ ఉంటే హ్యాపీగా ఉంటాడు. ఎప్పుడైతే హ్యాపీగా ఉంటాడో స్వస్థతగా కూడా ఉంటాడు. మనకు అనుకున్నట్లు ఎప్పుడు ఏది జరగదో అప్పుడు అన్హ్యాపీగా ఉంటాడు. ఎప్పుడు అన్హ్యాపీగా ఉంటాడో అప్పుడు అస్వస్థతగా కూడా ఉంటాడు. ఇది ఫార్ములా. కానీ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు స్వస్థతగా ఉండాలి. మరి ఈ అమావాస్య పౌర్ణములు ఇలాగా 15 రోజులు బాగుంటున్నాం, 15 రోజులు బాగుంటడం లేదు, మరి దీనికి ఏంటి అనే నా అన్వేషణలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్ అయిన అన్నామలై గారిని కలవడం, ఆయన ద్వారా ధ్యానం నేర్చుకోవడం. మొదటి ఒక 4 months చేస్తూ ఉన్నాను. ఆలోచనలు ఏం తగ్గడం లేదు. కాకపోతే కూర్చునే పద్ధతి, వ్యవహార స్టైల్ అన్నీ మారినాయి. సహజంగా కళ్ళు మూసుకోవడం. ఒక 6 నెలల తర్వాత పత్రి సార్ని కలిశాను. ఫస్ట్ టైం కలిసినప్పుడు ఎందుకు వచ్చావని ధ్యానంలో అడిగాడు. నా గురించి ఇప్పుడు మీకు క్లుప్తంగా చెప్పినట్లే చెప్పాను. మానసికంగా నేను దృఢంగా లేను, శారీరకంగా స్వస్థతగా లేను. ఒక 6 సంవత్సరాలుగా నేను నిద్ర లేకుండా ఇబ్బంది పడుతున్నాను. నేను ప్రతి చిన్న విషయానికి నాకు విసుగు, కోపం ఇలాంటివన్నీ వస్తున్నాయని చెప్పడంతో మరి సారు నాకు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. కానీ పోతే పోయింది వెదవ డబ్బు, నాతో వచ్చేయని చెప్పాడు. సరే, అంతవరకు నాకు అర్థం కాలేదు. కానీ అప్పుడు ఆ మూమెంట్లో ఏం జరిగిందో ఎస్ సార్ అన్నాను. ఆ ఎస్ సార్ నన్ను ఇప్పుడు మీ ముందరికి 27 సంవత్సరాలు పత్రి సార్తో ప్రయాణం చేయడం జరిగింది. శాకాహార జగత్, ధ్యాన జగత్, మరి పిరమిడ్ జగత్ నిర్మాణానికై సారు ప్రయాణంలో నేను 27 సంవత్సరాలుగా భారతదేశం అంతా తిరిగాను. ఒక 30 దేశాలు, ఒక్కొక్క దేశం 5-6 మాటలు తిరుగుతూ నా అనుభవాలు చెప్తూ ఎలా నాకు జీవితంలో మార్పులు చెందాను క్లుప్తంగా. ఆ తర్వాత చెప్పాడు నాకు సారు. ఆ మాట అన్నాక నాకేమన్నాడంటే, రోజు ఉదయం నీ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు ధ్యానం చేయి, రోజు ఒక గంట అర్ధగంట స్వాధ్యాయం చేయి, ఒక గంట సజ్జన సాంగత్యం చేయి, మళ్ళీ నీ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు నువ్వు రాత్రి పడుకునే ముందర ధ్యానం చేయి. అంటే మన కోసం మనము 4 గంటలు కేటాయించుకోండి 24 గంటల్లో అని చెప్పడం జరిగింది. అది నేను ఇప్పటికీ ఫాలో అవుతున్నాను. 40 రోజులు చేసి చూడండి. 40 రోజుల తర్వాత మీకు మీరు చేస్తున్నది మీ జీవితంలో ఆచరించినది మీకు ముందుకు తీసుకెళ్దంటే కంటిన్యూ చేయండి, లేకపోతే మీరు బలవంతంగా దాన్ని కంటిన్యూ చేయనక్కర్లేదు అని చెప్పాడు. దీనికి ఏ రుసుము ఉండదు, మీ టైం కేటాయించుకోండి. ధ్యానం అంటే నేను గురువును కాదు, మీ శ్వాసే మీకు గురువు, నేను గురువును కాదు, నేను ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ని అని చెప్పి సార్ వెళ్ళాడు. నేను కూడా ఇప్పటి వరకు కూడా ఈ 4 గంటల్లో నా కోసం నేను కేటాయించుకుంటాను. దానివల్ల నాకు జరిగిన మార్పులు ఏంటంటే దైనందిక జీవితంలో నా ఆలోచన విధానం మారింది. ఎప్పుడైతే నా ఆలోచన విధానం మారిందో నా మాట్లాడే తీరు మారింది. నా మాట్లాడే తీరుతో పాటు తినే తిండి మారింది, చూసే చూపు మారింది. ఇవన్నీ కలిపి నడిచే నడవడిక మారింది. మరి ఇవన్నీ ఏం జరిగాయిరా ఇన్ని మార్పులతో అంటే, మనకు అనుకున్నట్లు జరిగినా ఓకే, జరగకపోయినా ఓకే. అక్కడ మనకు అనుకున్నట్లు జరగడం లేదు అంటే ఇంతకంటే బెస్ట్ ఇంకా జరుగుతుంది అనేది ప్రగాఢమైన నమ్మకం. నమ్మకం కాదు, జరుగుతుంది కూడా. సో దాంటి నుంచి బయటకు వచ్చేసాను. Let go అంటారు దీన్ని, రాత్ గయా బాత్ గయా. అలాగే ఈ 27 సంవత్సరాల్లో మన ఇన్ని ఊర్లు తిరుగుతున్నాను. నిన్న అయోవాలో ఉన్నాను, అంతకుముందు న్యూజెర్సీలో ఉన్నాను, ఈరోజు మినియాపోలిస్, రేపు మ్యాడిసన్. మరి ఇన్ని దేశాలు, ఇన్ని ఊర్లు, ఇన్ని వాతావరణాల్లో తిరిగి కూడా నేను 27 సంవత్సరాల్లో ఏ డాక్టర్ దగ్గరికి పోలేదు, స్వస్థతగా ఉన్నాను. సో మానసిక ప్రశాంతత, స్వస్థత, సత్సంబంధాల్లో మంచి సంబంధం ఏర్పడింది. చెప్తారు కదా, నోరు మంచిదైతే ఊరంతా మంచిది అన్నట్లు మన నోరు చాలా స్పష్టంగా ఉంది, ఏం కావాలో క్లారిటీ ఉంది. ఆ తర్వాత జీవితం ఆనందమయం, అంటే ఒక అర్థవంతమైన జీవితం జీవిస్తాం. అర్ధరహితం అయిన జీవితం నుంచి అర్థవంతమైన జీవితంకి వస్తాం అన్నమాట. మనలోని ఆ ఏవేవైతే వద్దు, దీనివల్ల మనకు నష్టం కలుగుతుంది, మన పురోగమనంలో ఆటంకాలు ఉన్నాయి, అవన్నీ కూడా అప్రయత్నంగానే ధ్యానము ద్వారా అవంతకవే వెళ్ళిపోతాయి. అలాగే నేను శాకాహారిగా మారాను.
ఒక మాంసాహారిగా ఉంటూ, అలాగే మా కుటుంబం అంతా శాకాహార కుటుంబం అయింది, మా కుటుంబం అంతా ధ్యాన కుటుంబం అయింది. ఏ ప్రతి సమస్యకు ప్రతి ప్రశ్నకు కూడా మనలోనే సమాధానం ఉంది, బయట ఎక్కడా లేదు. కాకపోతే పుట్టినప్పటి నుంచి మనతో పాటి ఉన్న ఈ శ్వాసను ఈ శరీరం వదిలేంత వరకు దాంతో మనం ఎక్కువసేపు గడపగలిగితే అవి ఈ రెండు ఇస్తాయి మనకు, మన ప్రశ్నలకు సమాధానాలు, మన ఆనందమైన జీవితానికి. మిగతా అన్ని గంటలు కూడా మనం చేసే పనిలో కౌశల్యం వస్తుంది. మనం రోజు మన కౌశల్యము పొందుతూ ఉంటాం అన్నమాట. ఆ మేడం మార్నింగ్ నుంచి చూస్తున్నాను, ఒక్కటే మధ్యాహ్నం వచ్చాము, ఎక్కడి నుంచి వచ్చింది నైపుణ్యంతో ఒక్కటే అన్నీ చేసుకుంటుంది. అదే ఉత్సాహంతో అదే ఆనందముతో ఏమాత్రమో అలసట చెందకుండా. అలాంటి మార్పులు మన జీవితంలో కనపడతాయి. నేను ఒక్కడిని కాదు, ఇది ప్రాక్టీస్ చేసిన కొంత లక్షల మంది. మీరు PMC ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని భాషల్లో ఉంది, ఏ భాష వస్తే ఆ భాషలో. దాంట్లో అనేక మంది మాస్టర్స్ అనుభవాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం వినొచ్చు. తలదొప్పి నుంచి క్యాన్సర్ వరకు అన్ని రోగాలుకి ఒకే ఒక మందు ధ్యానం. అలాగే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఒక పత్రి సార్ని తీసుకుంటే ఇంతవరకు కూడా నేను చూసి ఏ రోజు కూడా బుక్కు చదవని రోజు లేదు, ఎప్పుడు చదువుతూనే ఉన్నాడు. 1,00,000 పుస్తకాలు చదివాడు. ఆ సారాంశాన్ని అంతా కూడా మనకు మ్యాగజైన్స్ రూపంలో, తెలుగులో అయితే ధ్యాన జగత్, ఇంగ్లీష్లో స్పిరిచువల్ ఇండియా, హిందీలో పిరమిడ్ జగత్, ఇట్లా అనేక భాషల్లో దాన్ని తర్జుమా చేసి అందరికీ ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ మ్యాగజైన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, PMC channels అందరూ సబ్స్క్రైబ్ చేసి గంట సేపు మనము సజ్జన సాంగత్యం అంటే ఎక్కడో వెళ్ళనక్కర్లేదు, మన ఇంట్లో కూర్చొనే మన ఒక ఛానల్లో పెట్టుకుంటే అక్కడ అనేక మంది మాస్టర్స్, ఇప్పుడు ఇది లైవ్లో వెళ్తుంది, కొంత వేల మంది వింటుంటారు, మరి ఇది లైవ్లో వెళ్తుంది, కొన్ని వేల మంది మళ్ళీ వీక్షిస్తారు. సో ఇక్కడ జరిగిన ఈ ప్రోగ్రాంలో ఇక్కడ మాస్టర్స్ మాట్లాడినటువన్నీ కూడా వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో దయచేసి ఆ ఛానల్స్ ద్వారా మీరు వీక్షించి మరి వాళ్ళ అనుభవాలన్నీ తెలుసుకొని మీరు క్రమం తప్పకుండా మీకోసం మీరు 4 గంటలు కేటాయించుకోండి, 40 రోజులు చేయండి. చేసినాక మీరు ఎలాంటి ఫలితాలు వస్తారో మీరే చూసుకోవచ్చు. So thank you, thank you masters, thank you PMC channel.